ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలోనే కాదు, యావత్ భారతదేశ చరిత్రలోనే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే అతి తక్కువ సమయంలో ఆంధ్రప్రదేశ్లో చేసిన ఏదైతే చాలా కీలకమైన అంశాలు తీసుకొచ్చి ఆ అంశాలనందు కూడా అమల్లోకి తీసుకొచ్చిన మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారని చెప్పుకోవాలి. ఎందుకంటే దాదాపు 2.5 లక్షల ఉద్యోగాలు వాలంటరీ వ్యవస్థలు కావచ్చు, అదేవిధంగా ఏదైతే 9 నవరత్నాలని ప్రకటించి ఆ నవరత్నాలు పూర్తిగా కూడా దేశ చరిత్రలోనే ఫ్రీగా అంటే డబ్బులు ఒక గవర్నమెంట్ ఏదైనా పన్నుల రీత్యా డబ్బు తీసుకునే దృశ్యాలు అయితే గతంలో చూడడం జరిగింది. కానీ 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ప్రజల ఖాతాలో ఏదో ఒక రూపంలో ఆ డబ్బులు ఆయన. సో కాబట్టి కరోనా సమయంలో కూడా ఎక్కడ కూడా నిలవకుండా కూడా లక్షలాది ప్రతి ఒక్క అకౌంట్లలో కూడా డబ్బులు పడేలా చూడడం అనేది డైరెక్ట్గా ఒక అంటే ఎక్కడా కూడా లంచానికి తావు లేకుండా ఒక వాలంటరీ వ్యవస్థను సృష్టించి 50 ఏళ్ళకు చెప్పేసి అంటే కార్యకర్త కాదు, నాయకుడు కాదు, ఏ ఎమ్మెల్యే కాదు, ఏ ఎంపీ కాదు, ఎవ్వరికి ఏ పని లేకుండా కేవలం వాలంటరీతో టు జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగానే పరిపాలన కొనసాగించిన తీరు కావచ్చు. అంటే ప్రత్యర్థులు ఎన్నైనా మాట్లాడచ్చు, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం కూడా ఇస్తుంది. అదేవిధంగా ఏదైతే తెలంగాణ ప్రభుత్వాలు కూడా మారాయి, ఎక్కడ కూడా ఇస్తున్నారంటే డెఫినెట్గా ఏది ఏమైనా కూడా ఒక ప్రభుత్వం, ఒక రాష్ట్రంలో ఒక ప్రభుత్వం అడుగుతుంది, దాని ద్వారా దానికి మంచి ఫలితాలు లభించాయి గతంలో. సో కాబట్టి దాన్ని కొనసాగించారు. ఈరోజు టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు కొనసాగిస్తుందంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు, ఈరోజు ఇచ్చారు కనుక సో కాబట్టి ఇది ఇలాగే కొనసాగుతుంది అనేది చాలా మంది చాలా పెద్ద ఎత్తున కూడా చెప్పుకొస్తున్నారు. కాబట్టి ఏది ఏమైనా కూడా దేశ చరిత్రలోనే ఇంతవరకు ఇంత డైరెక్ట్గా ప్రజల ఖాతాల్లో డబ్బులు పడే విధంగా చేసిన నాయకుడు ఏ ఒక్కరూ లేరు. డెఫినెట్గా ఇది పూర్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అనేది చాలా క్లియర్గా అనిపిస్తుంది.